హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi Farms World. ఈరోజు మన వీడియో వచ్చేసి డీవార్మింగ్ సంబంధించిన వీడియో అనమాట. ఎలాంటి మెడిసిన్స్ వేసుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఏ వయసు పిల్లలకి ఎంత మోతాదులో ఇవ్వాలి, పెద్దవాటికి ఎలా ఇవ్వాలన్నది ఫుల్ వీడియో మన ఛానల్లోనే ఉంది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది ఈ డీవార్మింగ్ అనేది ఎందుకు చేసుకోవాలి ఏంటి అని. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి లైక్ చేయడం వల్ల మీకు తెలిసిన విషయం ఇంకో పది మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తే, వామ్స్ అంటే నులి పురుగులు అనమాట. ప్రతి ఒక్క జీవరాశిలో ఉంటాయి అన్నమాట ఇవి. కోళ్ళకు సంబంధించి నేను ఇప్పుడు మీకైతే చెప్తున్నాను. కోళ్ళకి మనం ఎంత మంచి ఫీడ్ ఇచ్చినా సరే అవి వెయిట్ అనేవి రావన్నమాట ఇవి ఉండడం వల్ల. అలాంటప్పుడు మనం వాటికి సంబంధించినంత మటుకు మనం మెడిసిన్స్ అనేవి వేస్తేనే అవి కంట్రోల్ అయితే అవుతాయి, లేకపోతే కోళ్ళు అనేవి సిక్ అయి చనిపోతాయి అన్నమాట. ఈ నులి పురుగులు అంటే వామ్స్ అనేవి ఎన్నో రకాలైతే ఉంటాయి. మనకి బాగా ఎఫెక్ట్ అయ్యేవి రెండు రకాలు అన్నమాట. ఒకటేమో టేప్ వామ్స్ అంటారు, అలాగే రెండో రకం రౌండ్ వామ్స్ అన్నమాట. ఇంకొకటేమో ప్లాట్ వామ్స్. అంటే రకరకాలుగా ఉంటాయి, వాటిని పరిమాణాన్ని బట్టి అలా పిలుస్తారు. టేప్ వామ్స్ అంటే పొడవుగా, అంటే దగ్గర దగ్గరగా ఎనిమిది ఇంచులు అంటే అర్రడుగు వరకు సైజ్ అనేవి పెరుగుతాయి అన్నమాట. అలాగే రౌండ్ వామ్స్ అంటే ఇవి చిన్నగా గుండ్రంగా దారంలాగా ఉంటాయి. ఈ రెండింటి వల్ల మన కోళ్ళు అనేవి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. వీటి వల్ల మన కోళ్ళు చనిపోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మనకు అసలు ఈ వామ్స్ అనేవి ఎలా స్ప్రెడ్ అవుతాయి అంటే, మన కోడికి అంటే మన ఫామ్లో ఎలాంటి కోళ్ళు అయినా సరే వాటిలో ఉన్న ఇన్ఫెక్షన్స్ అంటే ఏదన్నా ఒకదానికి డిసీజ్ అయితే వస్తుంది కదా, దాని ద్వారా అది వేసే రెట్ట ద్వారా దాంట్లో ఉన్న వామ్స్ అనేవి ఎక్కువగా గుడ్లు అనేవి ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. ఆ రెట్ట అనేది ఉంటుంది కదా, మనం తెలుసో తెలియకో కొన్నిసార్లు అంత శుభ్రంగా ఉంచాలంటే ఉంచలేము కదా. ఎంత శుభ్రంగా ఉంచినా ఏదో ఒక మూలన అవి రెట్ట అనేవి వేస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం వేసే ఫీడ్ ఫీడ్ అనేది ఆ రెట్ట మీద పడిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఈ కోళ్ళు అనేవి మనం ఫీడ్ వేస్తాం కదా, ఆ ఫీడ్ అనేది తినేస్తాయి అన్నమాట. అవి తిన్నప్పుడు ఆ రెట్టలో ఉన్న వామ్స్ గుడ్లు అనేవి ఆ ఫీడ్కి అనేది అంటుకుంటాయి. వాటితో పాటే ఈ ఫీడ్ని కోళ్ళు తినడం వల్ల అలా డైరెక్ట్ మెథడ్లో అవి వామ్స్ అనేవి కోడికి డైరెక్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ గుడ్లు అనేవి తినడం వల్ల వామ్స్ అనేవి కోడి తిన్న ఫీడ్లో ఉండి అది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అవి ఎక్కువగా ఉత్పత్తి అయ్యే ఛాన్సులు ఉంటాయి. అలాగే ఇండైరెక్ట్గా ఎలా అంటే, ఇప్పుడు మనం కోళ్ళు అనేవి ఎంత ఫీడు మనం ఇస్తాము, ఇస్తూనే ఉంటాము, అవి తింటూనే ఉంటాయి. మనం ఇచ్చే ఫీడ్ ఎంత తింటాయో అలాగే అవి రెట్ట వేస్తాయి కదా, ఆ రెట్ట వేసిన తర్వాత ఆ రెట్టని ఫీడ్ అని భావించి తినే ఎన్నో జీవులైతే ఉంటాయి. మనకి చుట్టుపక్కల కనిపించేవే అదేనండి, నత్తలు ఉంటాయి కదా, నత్తలు, కాల్జేర్లని, వానపాములని ఇవన్నీ ఉంటాయి కదా. వీటినే కదా మన కోళ్ళు అనేవి ఎక్కువ తినేది. మనం ఎక్కువ తేమ శాతం ఉన్న ప్లేస్లో ఇవన్నీ కనపడతా ఉంటాయి. మన కోళ్ళు కూడా ఎక్కువగా తేమ దగ్గర కెలుకు తింటూ ఉంటాయి కదా. వాటిని డైరెక్ట్గా ఇవి తినడం వల్ల, అంటే ఆ రెట్టలో ఆల్రెడీ మనం ఎన్ని మెడిసిన్స్ వేసినా ఆ రెట్ట అనేది పడిపోయింది కదా, ఆ రెట్టలో ఉన్న వామ్స్ వామ్స్ గుడ్లు అనేవి ఈ కీటకాలు అనేవి నత్తలు, ఈ కాల్జేర్లు ఇవన్నీ ఉంటాయి, అవి తినేస్తాయి. ఇవి ఇవేం చేస్తాయి, మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇండైరెక్ట్గా ఈ ఫీడ్ అనేది మళ్ళీ మన కోళ్ళు అనేవి తినేస్తాయి. అలా మనం అలా రీసైకిల్ ప్రాసెస్లో ఈ పద్ధతి జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు వీటికి మనం ఎలా వాడితే, ఏ మెడిసిన్స్ వేసుకుంటే రికవర్ అయితే మనం చేసుకోవచ్చో ఇప్పుడు చెప్తాను. అలాగే ఈ వామ్స్ ఉండడం వల్ల మన కోళ్ళు అనేవి ఎదుర్కొనే సమస్యలు ఏమిటంటే, అవి గుడ్ల ఉత్పత్తి, పెట్టల్లో అయితే గుడ్ల ఉత్పత్తి అనేది ఉండదన్నమాట ఎక్కువ శాతం. ఎందుకంటే మనం ఇచ్చే ఫీడ్ ఆ వామ్స్ తినడం వల్ల వాటికి సరిపోని ఎనర్జీ అయితే ఉండదు కోడికి. అలాగే గుడ్లు ఉత్పత్తి చేసే ప్రదేశం ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి ఈ వామ్స్ అనేవి. అందువల్ల గుడ్లు ఉత్పత్తి అనేది ఉండదు. పది గుడ్లు పెట్టేది కనీసం ఒక నాలుగు ఐదు గుడ్లు కూడా పెట్టడానికి రాదనమాట పెట్ట అనేది. అలాగే పుంజుల్లో గమనిస్తే పుంజులు ఎక్కువ శాతం పెట్టల మీదకి తొక్కుడుకైతే వెళ్ళవన్నమాట, ఎక్కువ నీరసంగా ఉంటాయి. అలాగే పాలిపోయినట్టు ఉంటాయి అన్నమాట. పాలిపోవడం అంటే మొహం అంతా తెల్లగా అయిపోయి నీరసంగా ఉంటాయి అన్నమాట పెట్టలు కానీ పుంజులు కానీ. ఈ వామ్స్ అనేవి ఎక్కువ స్థాయిలో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ గుడ్డు మనం ఇచ్చే ఫీడ్ చక్కగా తినేసిన ఆ ఉన్న కడుపులో ఉన్న ఫీడ్ అనేది ఇది అరాయించుకునే లోపు, అంటే కోడి అరాయించుకునే లోపు ఈ వామ్స్ అనేవి ఆ ఫీడ్ని తింటాయి అన్నమాట. మన కోళ్ళు అనేవి ఎంత ఏ రకమైన ఫీడ్ అయినా అరాయించుకోగలవు. కోళ్ళు రాళ్ళు కూడా అరాయించుకుంటాయి అంటారు చూసారా, అలాగే ఎలాంటి ఫీడ్ అయినా అరాయించుకోగలవు. ఈ ఫీడ్ అనేది తినేలోపు ఆ వామ్స్ అనేవి తింటాయి కదా, ఆ వామ్స్ తిని ఈ కడుపులోనే ఈ కోళ్ళకి రెట్టలాగా వేస్తాయి కదా, ఆ రెట్టని ఇవి కోళ్ళు డైజెషన్కి అలవాటు పడిపోతాయి. అలా అలవాటు పడిపోయినప్పుడు కోడికి లూజ్ మోషన్స్ అవుతాయి. లూజ్ మోషన్స్ అవడం వల్ల నీరసంగా అయిపోతాయి. అలాగే ఇంకో రకం వామ్స్ గ్యాప్ వామ్స్ అని చెప్పాను కదా, గ్యాప్ వామ్స్ అనేవి కోడికి ఊపిరి తీసుకునే ప్లేస్లో ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. అవి అక్కడే ఉంటాయి అన్నమాట. అవి అలా ఉండడం వల్ల కోడి అనేది ఊపిరి తీసుకోలేదు, అలానే ఫీడ్ అనేది తినలేదు. తిన్నా ఆరాయించుకునే శక్తి దానికి ఉండదు, కరెక్ట్గా ఉండదు అన్నమాట.
అలా ఉన్నప్పుడు కోళ్ళు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటాయి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతుంది కదా, అదే ఆ ప్లేస్లోనే మేత పొట్ట ఉండే ప్లేస్లో గ్యాప్ వామ్స్ అనేవి ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి, అక్కడే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా ఉన్నప్పుడు కోళ్ళు అనేవి చాలా వాటికి పీక పట్టేసినట్టు కీక్ కీక్ అంటాయి అన్నమాట. ఆ ప్లేస్లో మీరు గమనించే ఉంటారు, ఒకసారి గమనించండి. మనం కోడిని కోసినప్పుడు ఆ ప్లేస్లో వామ్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి ఎక్కువగా ఉన్న కోళ్ళలో. ఈ వామ్స్ అనేవి అసలు రాకుండా నివారణ చేసుకోవాలంటే మనం ఇచ్చే ఫీడ్ అంటే న్యాచురల్గా ఆకుకూరలు ఉంటాయి కదా, ఏ విటమిన్ ఉన్న ఫుడ్ అనమాట. ఆకుకూరల్లో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ ఫుడ్ అయితే మనం ఇస్తే ఆ ఫీడ్ ఈ కోళ్ళు అనే వాటికి వామ్స్ తక్కువగా ఉత్పత్తి అవుతాయి. అలా ఉండడం వల్ల అవి కూడా యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటాయి. ఈ ఆకుకూరలు రోజు పెట్టాలన్నా రిస్క్, ఖర్చుతో కూడిన పని, ఇలా చేయడం మన వల్ల కావట్లేదు అని అనుకుంటే కనుక ఇంకొక టిప్ అయితే ఉంది. మనకి గార్లిక్ అంటే చిన్నుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి పొట్టు తీసేసి ముక్కలు ముక్కలుగా తరిగేసేసి అవి ఇచ్చిన ఫీడ్ ద్వారా తినేస్తే అలా అలా చేసుకున్న వామ్స్ అనేవి కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదంతా మనం చేయలేము ఈ చాకిరీ అనేది అని అనుకుంటే డాక్టర్ ఇచ్చిన సజెషన్ ఏంటంటే గార్లిక్ పౌడర్ అనేది మార్కెట్లో ఉంటుంది, దాన్ని తీసుకొచ్చేసి వాటర్లో కలిపేసి అది సిరంజి ద్వారా ఇప్పుడు మనం మెడిసిన్స్ ఎలా వేస్తున్నాం అలా వేసేసుకోమని చెప్పి మనీ సజెషన్ అయితే ఇచ్చారు. ఇది కూడా బాగానే ఉంటుంది చేసుకుంటే కనుక. ఈ గార్లిక్ అనేది వేసుకోవడం వల్ల చాలా వాటికి రికవరింగ్ అయితే ఉంటుందన్నారు. బై మిస్టేక్ ఇవనేవి వామ్స్ ఎక్కువగా అయిపోయి మనకు కంట్రోల్ అవ్వట్లేదు అనుకుంటే కనుక ఇక మూడు రకాల మెడిసిన్స్ అయితే ఉన్నాయి లిక్విడ్ ద్వారా, అవైతే యూస్ చేసేసుకోమని ఇచ్చారనమాట. మేము ఆ యూస్ చేసిన తర్వాత మా వటుకు మా కోళ్ళు అనేవి చాలా వాటికి రికవరీ అయితే ఉన్నాయి. ఇవి మేము స్టార్ట్ మేము ఫామ్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. మాకు అంతకుముందు అయితే ఏమీ తెలీదు మెడిసిన్స్ ఏం వేయాలి ఏంటని. టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం మేము వెటర్నరీ డాక్టర్ని కలిసినప్పుడు మాకు ఈ మెడిసిన్స్ అయితే సజెషన్ చేశారు. ఇవి వాడిన తర్వాత మాకైతే చాలా వాటికి రికవరీ అయితే ఉంది. ఈ మెడిసిన్స్ అనేవి ఎలా వాడుకోవాలో నేను ఇప్పుడైతే చెప్పేస్తాను. ఈ మెడిసిన్ వచ్చేసి ఫెనోడ్రెడ్ ప్లస్ అనమాట. ఇది పెద్దవాటికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే వేసుకోవాలి. చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, అంటే రెండు నెలల పిల్లలు ఉంటాయి, వాటికి మాత్రం నాలుగు చుక్కలు నోట్లో వేసేసుకోవాలి. కళ్ళల్లో ముక్కుల్లో కాదండి, నోట్లో వేసుకోవాలి ఈ మెడిసిన్స్ అనేవి. ఇది ఇంకో మెడిసిన్ అనమాట. ఈ మెడిసిన్ వచ్చేసి ఎల్బానిక్ అనమాట. ఇది హండ్రెడ్ ఎంఎల్ డబ్బా మన దగ్గర ఉన్నది. ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో యూస్ చేసుకోవచ్చు. అంటే త్రీ కేజీస్ ఉన్న వాటికి టూ ఎంఎల్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది పెద్ద వాటికి ఫోర్ మంత్స్ పైన ఉన్న చిక్ చిక్స్కి అనమాట, అదే కోళ్ళకి, వాటికైతే బాగా యూజ్ అవుతుంది. ఇది వాడిన తర్వాత అంటే మనం స్టార్టింగ్లో ఈ ఇంకొక మెడిసిన్ ఉంది, నేను దాన్ని కూడా చూపించేస్తాను, మీరు కన్ఫ్యూజన్ అవ్వద్దు.
ఇప్పుడు ఈ చూపించే మెడిసిన్ ఉంది కదా, పెప్రజిన్ హైడ్రోక్లోరైడ్ మెడిసిన్. ఇది ఇది కూడా చిన్న పిల్లలు ఉంటాయి కదా, చిక్స్ టూ మంత్స్ లోపు, టూ మంత్స్ త్రీ మంత్స్ లోపు ఉన్న వాటికి త్రీ డ్రాప్స్ అయితే చిన్న పిల్లలకి వేసుకోవాలి. పెద్దవాటికి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకోవాలి. ఈ ఇది ఫస్ట్లో చూపించిన మెడిసిన్. ఇవి రెండు ఫోర్ మంత్స్ లోపు ఉన్న పిల్లలకి యూస్ చేసినా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు చూపించే ఈ రెండు మెడిసిన్స్ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. త్రీ మంత్స్ లోపు ఉన్న పిల్లలకి వేసేసుకోవచ్చు. ఇది మాత్రం ఫోర్ మంత్స్ ఉన్న దగ్గరికి, అంటే మనం ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క నెలలో వేసుకుంటాం కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క నెల కాకపోయినా రెండు నెలలకు ఒకసారి ఒక్క మెడిసిన్ యూజ్ చేస్తాం. అలాగే మనం ఈ రెండు మెడిసిన్స్ యూజ్ చేసేసరికి ఫోర్ మంత్స్ అయితే అవుతుంది. ఫోర్ మంత్స్ తర్వాత ఈ చిక్స్కి పెద్దవాటికి రెండింటికి కలిపి మనం ఆ ఎల్లో కలర్ డబ్బా ఉంది కదా, దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ డబ్బా అంటే అల్ అల్బెనిక్ అనమాట. అది అది యూజ్ చేసేసుకోవచ్చు. అప్పుడు మనం అన్నిటికీ కలిపి ఈ పెద్ద మెడిసిన్ అయితే యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మీరు చాలా వాటికి రికవరీ అయితే కనిపెట్టేస్తారు, మీకు అర్థమైపోతుంది. మా ఫామ్లో ఉన్న కోడి పిల్లల్ని నేను కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల మాకు అది ఎఫెక్ట్ అయితే అయ్యిందనమాట. చూడండి, మేము ఎంత ఫీడ్ అయితే ఇస్తామో అవి తింటూనే ఉంటాయి, కానీ ఇవి మాత్రం ఎండిపోయి మాత్రం ఉన్నాయి చూడండి, వామ్స్ అనేవి ఉండడం వల్ల. కానీ మేము మెడిసిన్స్ వాడుతున్నాం, వాడిన తర్వాత చాలా వాటికి రికవరీ అయితే ఉంది. ఇప్పుడు కొంచెం అలా అలా ఉన్నాయి, పర్వాలేదు. మేము చేసిన నెగ్లెక్ట్స్ మీరు చేయకూడదు, మేము పడ్డ స్ట్రగుల్స్ ఏవి మీకు పడకూడదని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, అలాగే ఈ మెడిసిన్స్ అనేవి మనం యూ ఎలా యూజ్ చేస్తామంటే చెప్పాను క్లారిటీగా, కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మనం నైట్ పూట వేసుకుంటే మనకి చాలా వాటికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకనంటే మనం ఇచ్చిన ఫీడ్ తింటవి, అవి పగలల్లో తిరిగి ఏదో ఒకటి తింటూనే ఉంటాయి. మనం ఆ మెడిసిన్ అనేది వేసిన తర్వాత చాలా వాటికి రికవరీ అయితే ఉంటుంది. మాకు నై నైట్ పూట వేసుకోవడానికి కుదరలేదు అని అనుకుంటే పొద్దున్నే పరగడుపుతూ ఉంటాయి కాబట్టి మీరు కోళ్ళు అనేవి వదలంగానే ఆ ఫీడ్ అనేది ఉంటుంది కదా, ఫీడ్లో ఈ మెడిసిన్ అనేది ఇన్ మీకు ఎన్ని కోళ్ళు ఉంటాయి, సపోజ్ పది కోళ్ళు ఉన్నాయి అనుకోండి, టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ అంటే చిన్నపిల్లలకి మెడిసిన్ డబ్బాల్లో మూతలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఒక టెన్ టెన్ ఎంఎల్ అయితే ఫీడ్లో కలిపి ఇచ్చేసేసుకుంటే సరిపోయిద్ది. కాదు ఇంకా పది కోళ్ళ కన్నా ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఒక్కొక్క కోడికి వన్ వన్ ఎంఎల్ వెళ్ళేటట్టు పెద్దవాటికి ఈ మెడిసిన్ అయితే ఇచ్చేసుకుంటే బాగా యూజ్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఈ విషయం ఇంకో పది మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు thank you so much. Thanks for watching.